హాయ్ అండి, మీ DSN రాజు. మీరు చూస్తున్నారు ఇదంతా అడవి కాకర అండి. ఇది నేను కొంచెం ఏప్రిల్లో 18 తారీఖు పెట్టాను, అది సరిగ్గా మొలలేదు. మళ్ళీ మే 1 పెట్టానండి. ఈ ఆగాకర పెట్టుకోవాలంటే అంతర పంట కూడా పెట్టుకోవచ్చు. ఇదంతా బీర ఉండేది, అది పీకేసి మళ్ళీ అంటే క్రాప్ అయిపోయిన తర్వాత ఇది అడవి కాకర అనేది స్టార్ట్ అయింది. ఇది న్యాచురల్గా పండుతుంది, వైరస్ అనేది చాలా తట్టుకుంటుంది. అంటే మందులు కూడా అంత అవసరం లేదు దీనికి, ఓన్లీ పురుగు దోమ కొట్టుకుంటే సరిపోతుంది. అదేవిధంగా దీనికి పెట్టినప్పుడు మొలక శాతం చాలా తక్కువ వస్తుందండి. అంటే మనకు 20 విత్తనాలు వేసినట్టయితే మనకు 3-4 అనేది మొలవడం జరుగుతుంది. దాంట్లో కూడా మళ్ళీ మొగ చెట్లు ఎక్కువ మొలుస్తాయి, అది కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఈ రెండు మీకు మెయింటైన్ చేసుకు విత్తనాల మొలక ప్లస్ ఈ మొగ చెట్లు పీకోవడం అయితే దీనిలో రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మెయిన్ తర్వాత వచ్చి పండుగ చాలా డ్యామేజ్ చేస్తుంది దీనికి. ఖచ్చితంగా ట్రాప్స్ అనేది ఖచ్చితంగా వాడాలి. ఆకాశ్ కానీ నేను జెల్ కానీ ఈ ట్రాప్స్ కానీ మూడు రకాలుగా వాడుతున్నాను దీంట్లో. ఈ విధంగా మీరు ఏప్రిల్ 1 నుంచి మే వరకు ఎప్పుడైనా ఈ అడవి కాకర పెట్టుకుంటే మంచి దిగుబడి ఉంటుంది. ఇది మనకి అక్టోబర్ దాకా కాస్తుందండి. అంటే ఎక్కువ జుబ్బు కాకుండా చూసుకోవాలి. అంటే ఎక్కువ మూసేసినట్టయితే కాయ అనేది బయటకు వస్తుంది, అంత మార్కెట్లో రేట్ అనేది ఉండదు. మనకి స్టార్టింగ్ అయితే ఒక 350 నుంచి రేట్ అయితే ఉంటుంది కేజీ. అలా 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 100 రూపీస్ కేజీ వరకు అయితే వస్తుంది. ప్రస్తుతానికి అయితే 200 నడుస్తుందండి. ఇవాళ మనం సెకండ్ కటింగ్ అయితే రెడీగా ఉంది. ఇది ఇవాళ 200 ఎంత ఉందంటే కేజీ. ఈ విధంగా మీరు కూడా రైతులు కూడా లాస్ లేని, ఎందుకంటే నేను ఎందుకు లాస్ లేని అంటున్నానంటే ఇప్పుడు కాకర కానీ బీర కానీ ప్రతి ఒక్కటి టమాటా కానీ ఈక్వల్గా ఏది చూసుకున్నా రేట్ అప్ అండ్ డౌన్ అవుతున్నాయి ఈ మధ్యన, నాకు కూడా అవుతున్నాయి. అందుకని మీకు చెప్పడం జరుగుతుంది, లాస్ లేని పంట పెట్టుకొని బెటర్ అని నేను అనుకుంటాను. మీరు కూడా ఎవరన్నా ఖచ్చితంగా ఏప్రిల్ మేలో పెట్టుకోవాలంటే ఈ అడవి కాకర కర్రలేసి కూడా పెట్టుకోవచ్చు. తప్పకుండా ఈ అడవి కాకర ట్రై అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం చూస్తూ ఉండండి. Thank you everyone.